Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
నమస్తే, welcome to iDream. నేను మీ ఝాన్సీ. అయితే బీపీ గురించి ఈరోజు డిస్కస్ చేసుకుందాం. జనరల్గా ఎవరైనా కోపంగా మాట్లాడినప్పుడు కానీ, ఏదైనా కోపంగా మాట్లాడినా, ఎక్కువ ఎక్కువసార్లు కోపడుతున్నా ఏంటి నీకు బీపీ ఏమైనా వచ్చిందా అని అంటూ ఉంటారు. మరి షుగర్ రిలేటెడ్గా బీపీకి సంబంధం ఉందా? అంటే షుగర్ వచ్చిన వాళ్ళలోనే బీపీ వస్తుందా? అసలు బీపీ వచ్చింది మనకి అని తెలుసుకోవడం ఎలా? ఈ విషయాలని డిస్కస్ చేద్దాం. అలాగే బీపీ పేషెంట్స్ కూడా మరిన్ని విషయాలను అయితే తెలుసుకుందాం. ప్రస్తుతం మనం జనరల్ ఫిజిషియన్ శివరామకృష్ణ గారితో ఉన్నాం ఫ్రమ్ విరించి హాస్పిటల్. నమస్తే సార్.
నమస్తే.
సార్, నిజంగా బీపీ ఉంది ఒకరికి అంటే ఎలా తెలుసుకోవాలి? అసలు ఇది ఎందుకు వస్తుంది? బ్లడ్ ప్రెషర్లో ఈ ఫ్లక్చుయేషన్స్ అనేవి ఎందుకు వస్తాయి?
బ్లడ్ ప్రెషర్ అనేది మన ఫ్లో ఆఫ్ బ్లడ్ ఎగ్జర్ట్ చేసే ప్రెషర్ బ్లడ్ వెజల్ మీద.
ఓకే.
సో రక్తం ప్రవహిస్తున్నప్పుడు అది ప్రెషర్ ఎగ్జర్ట్ చేస్తుంది కదా వెజల్ మీద, దాన్ని బ్లడ్ ప్రెషర్ అంటాం. అది మామూలుగా యూజువల్గా వన్ ట్వంటీ బై ఎయిటీ అంటుంటాం normal range of blood pressure.
Yes.
ఎక్కువ ఫోర్స్తో బ్లడ్ ప్రెషర్ బ్లడ్ ప్రవహించినా లేకపోతే ఆ వాల్స్ అనేవి కుదించుకుపోయినా సో బ్లడ్ ప్రెషర్ ఎక్కువ అవుతుంది. సో ఆ లెవెల్ పెరిగిన కొద్దీ దాని స్టేజెస్ ఉంటాయి.
Okay.
సో బ్లడ్ ప్రెషర్ ఎప్పుడు వస్తుందంటే lifestyle lifestyle disease blood pressure same diabetes లాగానే లైఫ్ స్టైల్ డిసీజ్ ఇది.
Blood pressure కూడా. ఓకే.
సో మనము ఏమన్నా చేంజెస్ బా లైఫ్ స్టైల్లో చేంజెస్ అయ్యాయి, ఉప్పు ఎక్కువ తింటున్నాము, నిద్ర లేదు, స్ట్రెస్ ఎక్కువ ఉంది, టెన్షన్స్ ఎక్కువ ఉన్నాయి, వీటి వల్ల బీపీ పెరగచ్చు.
ఓకే.
సో అది క్రమక్రమంగా పెరుగుతుంది. అయితే ఈ ప్రెషర్ బ్లడ్ ప్రెషర్ పెరిగినప్పుడు కొన్ని సిమ్టమ్స్ వస్తాయి. హెడ్ఏక్ రావడము, గిడ్డినెస్, తల తిరిగినట్టు అనిపించడము, ఎస్పెషల్గా హెడ్ఏక్ పోస్టీరియర్ వెనుక భాగంలో వస్తుంటుంది.
ఓకే.
సహజంగా అందరికీ హెడ్ఏక్ మామూలుగా ముందు ఫోర్ హెడ్ వస్తుంది కదా, ఈ బీపీ పెరిగినప్పుడు వచ్చే హెడ్ఏక్ యూజువల్గా వెనక సైడ్ ఉంటుంది, ఆక్సిపిటల్ అంటారు, వెనక నెక్ దగ్గర ఎక్కువ వస్తుంది నొప్పి.
ఓకే.
ఇది రావచ్చు, గిడ్డినెస్ రావచ్చు, కొంతమంది ఫెయింట్ అయిపోవచ్చు. సడన్గా నార్మల్ ఉన్న బీపీ సడన్గా చాలా టూ హండ్రెడ్స్లో వెళ్ళే వెళ్ళింది అనుకోండి, చిన్న చిన్న రక్తనాళాలు ఉంటాయి బ్రెయిన్లో, అవి చిట్లిపోవచ్చు, చిట్లిపోయి పారాలసిస్ అటాక్ కూడా వచ్చేస్తుంది.
Okay. ఓ
అలా బ్లీడ్ అయ్యి ప్రజెంట్ అయిన వాళ్ళు ఉన్నారు చాలామంది. బ్లే బ్రెయిన్లో బ్లీడింగ్ అయిపోయి రక్తనాళాలు చిట్లిపోయి బ్లీడింగ్ అయిపోయి వచ్చి చూస్తే బీపీ ఎక్కువ ఉంటుంది.
అవును, సమ్ కేసెస్ చూస్తూ ఉంటాం.
అంటే వాళ్ళకి ఆల్రెడీ బీపీ ఉందని తెలియక సడన్గా పెరిగిపోయింది.
ఓకే.
సో దానివల్ల అట్లా అట్లా డయాగ్నోజ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో బీపీ అనేది ఇప్పుడు ఒకవేళ B P one twenty by eighty అన్నాం కదా, ఎర్లీ స్టేజ్ ఆఫ్ బీపీ అంటే వన్ ఫార్టీ బై నైంటీ అంటాం, one forty to one sixty by ninety, one sixty by hundred అట్లా అంటుంటాం.
okay.
ఆ స్టేజ్లో ఉన్నప్పుడు సిమ్టమ్స్ రాకపోవచ్చు, క్రమక్రమం మెల్లమెల్లగా పెరిగింది అనుకోండి సిమ్టమ్స్ రాకపోవచ్చు.
ఓకే.
సో మనకు తెలియాలి అంటే బీపీ చెకప్ చేయించుకుంటూ ఉండాలి రెగ్యులర్గా. ఇంకో అందరు చేసే తప్పు ఏంటంటే బీపీ వెళ్ళిపోతారు, ఫాస్ట్గా వెళ్ళిపోతారు, తొందరలో ఉన్నాను నేను, నాకు బీపీ చెకప్ చేయండి వెళ్ళిపోవాలి అంటారు. తప్పు అది.
అప్పుడు
అలా ఫాస్ట్గా వెళ్ళి టెన్షన్లో చెక్ చేయించుకుంటే ఖచ్చితంగా ఎక్కువ వస్తుంది.
ఓకే, యాక్యురేట్ మెజర్‌మెంట్ రాదు.
రాదు.
ఓకే.
ఎప్పుడు బీపీ చెక్ చేయించుకోవాలన్నా కానీ, ఎక్కడికి వెళ్ళినా కానీ ఒక five to ten minutes relax అవ్వాలి.
హ్మ్. పీస్‌ఫుల్‌గా ఉన్నప్పుడు.
పీస్ఫుల్గా ఫిజికల్ యాక్టివిటీ ఏం చేయకుండా, టీ కాఫీ తాగకుండా.
హ్మ్. హ్మ్.
టీ కాఫీ తాగితే టీ కాఫీ తాగితే ట్రాన్సియంట్ టెంపరీగా బీపీ కొంచెం పెరుగుతుంది.
టీ, కాఫీ వల్ల కూడా రైజ్ అయ్యే వస్ ఆహాహా! ఓకే.
సో ఆ టైంలో చెక్ చేయించుకుంటే బీపీ ఎక్కువ అయినట్టే తెలుస్తుంది మనకు.
ఓకే.
సో అలా ఏం తాగకుండా వెళ్ళి కూర్చొని రిలాక్స్గా మైండ్ కూడా పీస్ పీస్ఫుల్గా ఉంచుకోవాలి.
హ్మ్. హ్మ్.
అన్నెసరీ వర్క్ థాట్స్ కానీ స్ట్రెస్ఫుల్ థాట్స్ కానీ తెచ్చుకున్నాం అనుకోండి, బీపీ పెరుగుతుంది.
హ్మ్. ఓకే.
కోపం తెచ్చుకోవద్దు, చుట్టుపక్కల వాళ్ళ మీద కోపం తెచ్చుకున్నా కానీ బీపీ పెరుగుతుంది.
హ్మ్. లేట్ అవుతుందని వెళ్ళినప్పుడు.
సో ఆ టెన్షన్స్ అన్నీ దూరం పక్కన పెట్టేసి రిలాక్స్ అయ్యి ఉండి కూర్చోవాలి.
<chuckles> హ్మ్. హ్మ్.
తర్వాత బీపీ మెజర్మెంట్ కూడా కరెక్ట్ పద్ధతిలో చేయాలి.
హ్మ్. హ్మ్.
డాక్టర్ కానీ ఎవరన్నా బీపీ చెక్ చేసే వాళ్ళు ట్రైన్డ్ వాళ్ళే చేయగలుగుతారు.
హ్మ్. ఓకే.
మన ఇష్టమైన పద్ధతిలో పడుకొని కూర్చొని ఏదో మెషిన్ అట్లా పెట్టేసుకొని చెక్ చేసుకుంటూ కూడా తప్పు వస్తుంది రీడింగ్స్.
ఓకే. ఓకే.
దానికి కావాల్సిన కఫ్ మెజర్మెంట్స్, అడల్ట్స్కి ఎంత కఫ్ కావాలి, చిన్నపిల్లల్లో ఏ కఫ్ యూజ్ చేయాలని హాస్పిటల్స్లో క్లినిక్స్లో మాత్రమే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అవి కరెక్ట్ కప్స్ కఫ్ సైజ్ కట్టాలి. కట్టే పద్ధతిలో కూడా మార్పు ఉంటుంది.
ఓకే.
టైట్గా కట్టద్దు, లూజ్గా కట్టకూడదు, ఫామ్గా కట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ మెషిన్ ఎక్కడ ఉండాలి, హార్ట్ లెవెల్లో ఉండాలి, ఆ బీపీ ఏ స్టేజ్లో అంటే ఏ స్టాచర్ స్టేచర్లో కూర్చోవాలి పేషెంట్, బ్యాక్ రెస్ట్ ఉండాలి కంపల్సరీ, కాళ్ళు క్రాస్ చేసుకోకూడదు, ఇన్ని చాలా ఉంటాయి బీపీ చెక్ చేసేటప్పుడు కూడా.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
చేయి రిలాక్స్గా పెట్టాలి, గట్టిగా పిడి పిడికిలు బిగేసి చేస్తారు.
హ్మ్.
బీపీ చెక్ చేసేటప్పుడు చాలామంది పిడికిలు బిగించేస్తారు, బీపీ పెరిగిపోతుంది.
హ్మ్. ఓహ్!
రిలాక్స్గా చేయి పెట్టాలి, ఏ లెవెల్కి ఉండాలి అన్నీ చూసుకోవాలి, ఇవన్నీ చూసుకోవాలి.
హ్మ్. ఓకే.
అయితే ఫస్ట్ టైం హాస్పిటల్కి వచ్చి చెక్ చేయించుకుంటే మామూలుగా బీపీ కొంతమందికి చాలామందికి ఎక్కువ వస్తుంది, కొంతమందికి చాలామందికి ఎక్కువ వస్తుంది, టెన్షన్తో ఎక్కువ రావచ్చు.
హ్మ్. ఈ టెన్షన్స్‌తో ఏమవుతుందో. హ్మ్. హ్మ్.
సో అది అట్లా అలా వచ్చిందని చెప్పేసి వెంటనే బీపీ మందులు స్టార్ట్ చేయాల్సిన అవసరం లేదు. అప్పుడు అట్లాంటి సిచ్యువేషన్స్లో ఏమవుతుందంటే దాన్ని వైట్ కోట్ హైపర్టెన్షన్ అంటారు.
హ్మ్.
అంటే హాస్పిటల్ వాతావరణాన్ని రాగానే, డాక్టర్ దగ్గర రాగానే నాకు ఏదో అయిపోతుంది, బీపీ చెక్ చేస్తున్నాము, ఎక్కువ వస్తుందేమో అన్న కుతూహలం, భయం అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దానివల్ల బీపీ పెరిగిపోతుంది.
ఓకే.
సో అట్లా ఒక్క రీడింగ్తో బీపీ వచ్చిందని నిర్ధారణ చేయడం కాదు.
హ్మ్.
అయితే ఫస్ట్ రీడింగ్ వల్ల కూడా బీపీ ఉందని చెప్పేసి మందులు స్టార్ట్ చేయాల్సిన పరిస్థితి రావచ్చు. అది ఎప్పుడు అంటే ఒక level one eighty two hundred ఆ లే రేంజ్లో ఉంది అంటే ఆ టెన్షన్ వల్ల ఇంత బీపీ పెరగదు.
హ్మ్. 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 హ్మ్.
సో ఆ రేంజ్లో ఉందంటే బీపీ స్టార్ట్ అయిందని లెక్క.
ఓకే.
అంత బీపీని వదిలేయడం కూడా వదిలేయడం కూడా కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్.
సో కాబట్టి అప్పుడు కొంచెం తగ్గించడానికి, సడన్గా తగ్గి డ్రాస్టిక్గా తగ్గించడానికి హై డోస్ ట్యాబ్లెట్స్ ఎక్కువ మోతాదులో కాంబినేషన్స్ అట్లాంటివి పెట్టకూడదు.
హ్మ్. హ్మ్.
సింపుల్ మందులు తక్కువ డోస్లో పెట్టి చూడాలి రెస్పాన్స్ వస్తుందా లేదా అని.
ఓకే. ఇప్పుడు డాక్టర్ బీపీలో కూడా లో లో బీపీ, హై బీపీ అంటూ ఉంటారు. ఈ రెండిట్లో ఏది dangerous?
Anything can be dangerous, రెండు డేంజరస్.
రెండు. హ్మ్.
సో లో బీపీ యాక్చువల్లీ ఇంకా మోర్ డేంజరస్ చెప్పాలంటే. లో బీపీ సడన్గా లో అయిపోయింది అనుకోండి, కళ్ళు తిరిగి పడిపోతారు.
ఓకే. హ్మ్. హ్మ్.
మీరు డ్రైవ్ చేస్తున్నారు లేకపోతే బయట నడుచుకుంటున్నారు, రోడ్ మీద నడుచుకుంటూ వెళ్తున్నారు, బీపీ సడన్గా లో అయిపోతే కళ్ళు తిరుగుతాయి, కింద పడిపోతారు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అలా మీకు గిడ్డినెస్ అనిపిస్తుంది అంటే వెంటనే you have to make sure మాకు దెబ్బ తగలకూడదని కూర్చోవాలి, ఎక్కడన్నా కూర్చోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పడుకునే ప్లేస్ అంటే ఇట్లా ఇష్ట ఒరిగే ప్లేస్ ఉంది అని అంటే లై డౌన్, బాడీ ఫ్లాట్గా ఉండే ప్లేస్ అట్లా ఉంది అంటే లై డౌన్.
హ్మ్. హ్మ్. ఓకే. కొ ర రెస్ట్ తీసుకొని.
ఒక టూ మినిట్స్ అట్లా ఉంటే రెస్ట్ తీసుకుంటే అప్పుడు బీపీ తక్కువ అయినా కానీ కొంచెం రికవర్ అయ్యేంత వరకు అప్పుడు లేచి కూర్చోవాలి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ దగ్గరలో ఏమైనా వాటర్ ఉంటే తెప్పించుకొని తాగాలి.
హ్మ్.
వాటర్ కాకుంటే ఇంకా ఓఆర్ఎస్ కానీ లేకపోతే ఏదైనా జ్యూస్ కానీ చిటికెడంత ఉప్పు పంచదార కలిపి తాగిన వాటర్ ఇంకా ఎక్కువ పనిచేస్తుంది బీపీ తక్కువ అయితే.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇది బీపీ తక్కువ అయింది అప్పుడు బీపీ చెక్ చేయించుకుంటే మనకు లో ఉందనుకోండి, అదే రీజన్.
హ్మ్. అంటే ఎక్కువ ఏది తీసుకోవాలి ఇంటేక్? షుగరా? లేకపోతే సాల్ట్స్ తీసుకోవాలా?
అంటే సాల్ట్ యాక్చువల్లీ చెప్పాలంటే ఈ salt and sugar both act as అంటే కాంబినేషన్లో మంచిగా అబ్జర్ప్షన్ ఉంటుంది అన్నట్టు.
హుహుహు. ఓకే.
సో అంటే గ్లూకోజ్ తక్కువైనప్పుడు షుగర్తో పాటు సాల్ట్ కలుపుతాము.
హ్మ్.
సాల్ట్ మామూలుగా కూడా కలిపి చేయొచ్చు, కానీ ఉప్పు నీళ్ళు తాగం కదా మనం మామూలుగా, టేస్టీ ఉండదు కదా, ఉప్పుతో పాటు కొంచెం పంచదార కలుపుతాం అన్నట్టు.
హ్మ్. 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 ఓకే.
కలిపిస్తే తొందరగా అబ్జర్ప్షన్ అవుతుంది.
లో బీపీకి ఇది ఇది
లో బీపీకి సాల్ట్ వాటర్ ఇంపార్టెంట్, కానీ సాల్ట్తో పాటు కొంచెం పంచదార వేస్తే టేస్టీ ఉంటుంది కాబట్టి తాగడానికి ఈజీ ఉంటుంది.
ఓకే. బెస్ట్ తాగడానికి బావుంటుంది కాబట్టి. అదే హై బీపీ ఉన్నప్పుడు సాల్ట్ ఇవ్వకూడదు కదా! ఇంకా ఇక హ్మ్.
హై బీపీ ఉంటే సాల్ట్ ఇస్తే ఇంక ఎక్కువ అయిపోతుంది కదా.
హ్మ్. ఓకే.
సో హై బీపీ ఉన్నప్పుడు యూజువల్గా గిడ్డినెస్ వస్తుంది, తలనొప్పి వస్తుంది, సరే కళ్ళు తిరిగి పడిపోవడాలు అట్లాంటివి తక్కువ.
హ్మ్.
కళ్ళు తిరిగి పడిపోయాడు హై బీపీతో అంటే ఇప్పుడు బ్రెయిన్లో ఏదో అయిందని ఎక్కువ దాన్ని రూల్ అవుట్ చేసుకోవాలి.
హ్మ్. ఓకే. ఎందుకొస్తుంది?
So indication
అంటే మెయిన్ స్ట్రెస్ వల్లే వస్తుందా?
stress, salt, sedentary habits, salt food, masala food ఎక్కువగా తినే వాళ్ళలో సాల్ట్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా.
లేదన్నా హ్మ్. salt ఎక్కువగా తీసుకున్నా గాని వచ్చే అవకాశం. హ్మ్. ఓకే.
సో అది క్రమక్రమంగా, ఇది ఒక రోజులో డెవలప్ అయింది కాదు, మంత్స్ టుగెదర్, ఇయర్స్ టుగెదర్ అలా తీసుకుంటూ ఉంటే మెల్లమెల్లిగా పెరుగుతుంటుంది బీపీ.
హ్మ్. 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 ఓకే.
సో కాబట్టి అది మనం చెక్ చేయించుకుంటుంటే తెలుస్తుంటుంది.
హ్మ్.
దానికి అనేక రకాల మందులు ఉన్నాయి.
హ్మ్.
సో ఏ గ్రూప్ ఏ ఏజ్ గ్రూప్లో ఏ మందులు వాడాలని డాక్టర్ చెప్తారు మీకు.
ఓకే.
సో అది మనం చెక్ చేయించుకుంటుండాలి.
హ్మ్.
అయితే ఈ బీపీ వచ్చిందని తెలుసుకోవడానికి ఇప్పుడు నేను చెప్పాను కదా, వెళ్ళి రిలాక్స్ అయ్యి చెక్ చేయించుకోవాలని, అట్లాంటి రీడింగ్స్ ఒక ఫైవ్ టు సిక్స్ రీడింగ్స్ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ ఫైవ్ టు సిక్స్ రీడింగ్స్లో మెజారిటీ ఆఫ్ the readings ఎక్కువనే ఉన్నాయనుకోండి, అప్పుడు బీపీ ఉన్నట్టు.
హ్మ్. యావరేజ్‌గా చూసుకొని decide అవ్వాలి.
యావరేజ్ చూసుకొని మెజారిటీ ఆఫ్ the రీడింగ్స్ ఎక్కువగా ఉంటున్నాయి అని అంటే then BP ఉన్నట్టు.
హ్మ్. ఆఫ్టర్ ఓ ఓకే. బీపీ డిటెక్ట్ అయింది. కంపల్సరీ టాబ్లెట్ అనేది యూజ్ చేయాలా డైలీ?
అంటే ఇప్పుడు ఒక రేంజ్ ఉంటుంది.
హ్మ్.
So one forty by ninety అనేది కట్ ఆఫ్ యూజువల్గా.
హ్మ్.
అలా one forty ninety stage one అంటే హైపర్ టెన్షన్ అంటారు. దానికంటే ఎబోవ్ ఉంటే మెనీ ఆఫ్ the times మనం చెక్ చేసిన ప్రతిసారి వన్ ఫార్టీ నైంటీ కంటే ఎక్కువగా ఉంటుంది అంటే బీపీ మందులు స్టార్ట్ చేయాల్సిన పరిస్థితి ఉందండి.
హ్మ్. ఓకే.
సో అప్పటికీ మాకు డౌట్ ఉంది, ఇంట్లో తక్కువ ఉంటుంది డాక్టర్, నేను చెక్ చేసుకుంటున్నాను, ఇంట్లో నార్మల్ ఉంటుంది, నార్మల్ కంటే తక్కువ ఉంటుంది, మీ దగ్గర రాగానే నాకు ఎక్కువ అవుతుంది అని అంటారు చాలామంది.
హ్మ్. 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 హ్మ్.
అలాంటి వాటిల్లో ఏం చేయాలంటే అంబులేటరీ బ్లడ్ ప్రెషర్ మానిటరింగ్ అంటాం.
ఓకే.
అంటే ఒక బీపీ కఫ్ లాంటిది ట్రై చేస్తారు, ట్రై చేసి మెషిన్ లాంటిది బాడీకి పెట్టేస్తారు.
హ్మ్. హ్మ్.
Twenty four hours B P monitoring ఉంటుంది.
హ్మ్.
సో ఆయనకు యావరేజ్ ఆఫ్ బీపీ రీడింగ్స్ చూస్తాం.
హ్మ్.
మేజర్ యావరేజ్లో ఎక్కువ ఉందనుకోండి యావరేజ్ బీపీ ఉన్నట్టు నిర్ధారణ చేస్తాం.
హ్మ్. ఓకే.
లేదు ఇంట్లో ఉన్నంతసేపు స్ట్రెస్ఫుల్ లేనప్పుడు లేనంతసేపు బీపీ లేదనుకోండి, అప్పుడు బీపీ లేనట్టే లెక్క.
హ్మ్. ఓకే.
ఓన్లీ హాస్పిటల్ వచ్చినప్పుడు వర్క్ స్ట్రెస్ ఎక్కువ అయినప్పుడు మాత్రమే బీపీ పెరుగుతుందంటే అది కన్సిడర్ చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్. ఓకే. ఓకే అండి. Thank you.
Right.